ప్రభాస్ నటించిన Kalki twenty eight ninety eight A D movie box office వద్ద రచ్చ చేస్తుంది. కానీ ఈ సందర్భంగా ఓ షాకింగ్ లీక్ ఇప్పుడు వైరల్గా మారింది. గతేడాది డిసెంబర్లో సలార్తో దుమ్ము రేపిన ఆయన ఇప్పుడు కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ ఏడీతో బాక్సాఫీస్కి పూనకాలు తెప్పిస్తున్నాడు. ఈ మూవీ కలెక్షన్ల పరంగా వెయ్యి కోట్లకు చేరువలో ఉంది. అయితే రెండు వారాలు దాటడంతో సినిమా చాలా వరకు డల్ అయ్యింది. కానీ ఇతర సినిమాలు పెద్దగా లేకపోవడంతో అది కల్కికి కలిసి వస్తుంది. తాజాగా కమల్ హాసన్ ఇండియన్ టూతో వచ్చాడు. శుక్రవారం విడుదలైన ఈ సినిమాకు మిశ్రమ స్పందన వస్తుంది. ఇంకా చెప్పాలంటే కాస్త నెగిటివ్ టాకే ఉంది. రొటీన్ మూవీ అని కొత్తదనం లేదంటున్నారు. సినిమా ల్యాగ్ ఉండడం, కమల్ చివర్లో సందడి చేసినా సినిమాకది ప్లస్ కాలేకపోతుంది. క్లైమాక్స్ తప్ప సినిమా అంతా బోరింగ్గా ఉందని అంటున్నారు. శంకర్ ఏ మాత్రం తన సత్తాని చాటలేకపోయాడని అంటున్నారు. సిద్ధార్థ్ రోల్ అతిగా ఉందనే విమర్శలు వస్తున్నాయి. దీంతో ఇది ప్రభాస్ కల్కికి ప్లస్గా మారింది. ఆ మూవీ ఈ వారం పుంజుకునే అవకాశం ఉంది. దీంతో వెయ్యి కోట్లు దాటి త్రిబులార్, కేజీఎఫ్ టూ రికార్డులను టార్గెట్ చేయబోతుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఈ మూవీ విషయంలో నిర్మాతతో పాటు బయ్యర్లు సేఫ్లో ఉన్నారు. లాభాలు ప్రారంభమయ్యాయి. చాలా రోజుల తర్వాత థియేటర్లు ఫుల్ కావడంతో ఎగ్జిబిటర్లు కూడా హ్యాపీ అనే చెప్పాలి. కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ ఏడీలో నలభై శాతం కథనే చెప్పారు నాగ్ అశ్విన్. ఇంకా అరవై శాతం కథ చెప్పాల్సి ఉంది. రెండో భాగంలో మిగిలిన కథ చెప్పనున్నట్లు తెలుస్తుంది. మొదటి భాగంలో కల్కి పుట్టుకకి సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైంది. దీపికా పదుకొణె కడుపులో కల్కి ఉన్నాడని అంతా నమ్ముతున్నారు. ఆమెని కాపాడేందుకు అశ్వత్థామ పోరాడుతున్నాడు. కానీ ఆమెని సుప్రీంకి పట్టించాలని భైరవ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ రకంగా తాను కాంప్లెక్స్లోకి వెళ్ళి లైఫ్ని ఎంజాయ్ చేయాలని భావిస్తున్నాడు. క్లైమాక్స్లో దీపికాని తీసుకొని ప్రభాస్ వెళ్ళిపోతాడు. అదే సమయంలో సుప్రీం తనకు దొరికిన ఒక చుక్క సీరంతో తిరిగి మామూలు మనిషి అవుతాడు. దీపికను పట్టుకొని ఆమెలో పెరుగుతున్న బిడ్డని బయటకు రాకుండా చేసి పూర్తి సీరం పొందేందుకు బయటకు బయలుదేరుతాడు బయలుదేరుతాడు. మరోవైపు అమితాబ్ ఈ ఇద్దరిని ఆపబోతున్నాడు. సెకండ్ పార్ట్లో అశ్వత్థామ, భైరవ కలుస్తారని, సుప్రీంపై కలిసి పోరాడతారని తెలుస్తుంది. ఈ ముగ్గురి మధ్య యుద్ధమే రెండో భాగంలో దర్శకుడు నాగ్ అశ్విన్ చూపించనున్నారు. సుప్రీం నుంచి తప్పించుకునేందుకు సుమతి పడే కష్టాలే మెయిన్ స్టోరీ అని సమాచారం. అయితే లేటెస్ట్గా తెలుస్తున్న సమాచారం మేరకు కల్కి టూలోనూ ఉంటాడట.
సినిమా మొత్తం సుప్రీంతో పోరాటమే ఉంటుందని, కమల్ హాసన్, ప్రభాస్, అమితాబ్ బచ్చన్ల మధ్యనే కథ సాగుతుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కల్కి ఎప్పుడు పుడతాడనేది పెద్ద మిస్టరీగా మారింది. లేటెస్ట్ లీక్ ప్రకారం రెండో భాగంలోనూ కల్కి పుట్టడ పుట్టాడట. క్లైమాక్స్లో అవతార పురుషుడు కల్కి జన్మిస్తాడని, ఆయన పుట్టుకతో ప్రపంచమే మారిపోతుందని సమాచారం. దాన్ని పీక్లో చూపించబోతున్నాడు నాగ్ అశ్విన్. మొదటి భాగంలో మహాభారతం ఎలిమెంట్లు పిచ్చెక్కించిన నేపథ్యంలో రెండో పార్ట్లోనూ అలాంటిదే ప్లాన్ చేస్తున్నాడట నాగ్ అశ్విన్. వాటితో ఆడియన్స్కి గూస్ బంప్స్ తెప్పించబోతున్నట్లు తెలుస్తుంది. ఇంటర్వెల్కి ఒకటి, క్లైమాక్స్లో మరో ట్విస్ట్తో సినిమాని పీక్కి తీసుకెళ్లనున్నారు. కల్కి టూ క్లైమాక్స్లో పుట్టిన కల్కి కల్కి త్రీలో విశ్వరూపం చూసే అవకాశం ఉందని సమాచారం. సుప్రీంని అంతం చేసి నవ ప్రపంచాన్ని ఆయన సృష్టించే అవకాశం ఉందని టాక్. ప్రస్తుతం Kalki twenty eight ninety eight A D సక్సెస్ని ఆస్వాదిస్తున్నారు మేకర్స్. అదే సమయంలో రెండో పార్ట్కి సంబంధించిన ప్లానింగ్స్ కూడా జరుగుతున్నాయట. వచ్చే ఏడాది షూటింగ్ చేసి రెండు వేల ఇరవై ఆరులో రెండో పార్ట్ని ఆడియన్స్ ముందుకు రాబోతున్నారని సమాచారం. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, దిశా పటాని, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ నటించి అలరించారు. జూన్ ఇరవై ఏడున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైన విషయం తెలిసిందే.